కంకణాల నీరజ గారు.
C E Os in the world. నేను సుందర్ పిచ్చై పేరు చెప్పాను, ఇంకెవరన్నా పేరు చెప్తారా? మైక్రోసాఫ్ట్ సిఇఓ పేరేంటి? Very good.
రకరకాల మాటలు చెప్పారు. అవునంటారు, కాదంటారు, సైన్స్ అంటారు, దేవుడు అంటారు. ఇదంతా కూడా ఏంటి అన్న సమస్య మరి ఎవరికైనా ఆలోచనలో ఉత్పన్నమైందా? అది చెప్తున్నారు, ఇది చెప్తున్నారు, మరి ఏది దేన్ని ఫాలో కావాలి? ఓకే, పెద్దలు చెప్పినట్టుగా మరి ధర్మము అన్నారు. ధర్మం అంటే ఏంటి ఎవరన్నా చెప్పగలుగుతారా? ధర్మము అంటే ఏంటి? ధర్మం అంటేనే సత్యం, సత్యమే ధర్మం. అట్లాంటి సత్యం కానిది కూడా ధర్మం కాదు. ధర్మం ధర్మం అంటే మనం ఏంటి అనే ఆలోచన వచ్చిందా లేదా అందరికీ? ఎవరికి రాలేదా? అంటే ధర్మం అనే పదము వాడుకుంటూ పోతున్నాం అంతేనా ఆలోచన? ధర్మం అనేది ఒక సత్యం. ముళ్ళు గుచ్చితే ఎవరికైనా నొప్పిలేస్తుంది, అది సత్యం. కానీ ముళ్ళు గుచ్చుకోకుండా మనం కాపాడుకోవడం ధర్మం. ఇలాంటి విషయాలు అంటే మనం వేరీ చేసుకుంటూ మనం ఇప్పుడు టెక్నాలజీలో ముందరికి వెళ్తున్నాం. ఆ టెక్నాలజీని రకరకాల వాడుకోవచ్చు. అది ఎందుకు ఏంటి అనేది కూడా మనం క్వశ్చనింగ్ చేసుకుంటే ఇంకా సులువుగా మీరు ముందరికి వెళ్తారని భావిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
అని చెప్పి ఇవ్వనన్నాడు. మన వాళ్ళు కొంత సమయం అడిగారు. మన వాళ్లకు, సైంటిస్టులకు నేను చెప్పాను కదా, ప్రపంచం లోపలనే అత్యధిక తెలివిగలటువంటి వాళ్ళు భారతీయులు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ సిలికాన్ వ్యాలీ ఇన్ అమెరికా ఏదైతే రిచెస్ట్ ప్లేస్ ఉందో అక్కడ ఇంచు ఇంచు లోపల ఇండియన్ ఉన్నాడు, ఇంచు ఇంచు లోపల. ఇవాళ సిలికాన్ వ్యాలీ ఏదైతే రిచెస్ట్ వ్యాలీ ఉందో అమెరికాకు ఇస్తున్నటువంటి అత్యధిక ఆదాయం ఇస్తున్నటువంటి సంస్థ, చిప్స్ అవన్నీ తయారయ్యి మన భారతదేశం వాళ్ళు తయారు చేస్తున్నారు, అది గుర్తుపెట్టుకోవాలి. అయితే మరి అమెరికా వాడు ఇవ్వనన్నాడు. అరే నువ్వు ఇవ్వకపోతే ఏంటి, మేము తయారు చేసి చూపిస్తామని చెప్పి ఆ కంప్యూటర్ ఒకటి తయారు చేశారు. ఆ కంప్యూటర్ పేరేంటి? పరం పరం థౌజండ్. ఏం పేరు? ఇప్పుడు ఇంకా చాలా తయారు చేశారు దానికంటే అడ్వాన్స్. చెప్తున్నాను, అమెరికన్ కంప్యూటర్ తలదన్నేటువంటి కంప్యూటర్ తయారు చేశారు మనం. రోదసీలోకి మనము ఉపగ్రహాలనే కాదు, మన డిఫెన్స్ ఆర్గన్ డిఫెన్స్ సిస్టమ్ ఇవాళ ఇవాళ డిఫెన్స్ సిస్టమ్ వీడియోలలో చూడండి. అసలు భారతదేశం ఎందుకు ఎందుకు ఇంత ఒక్క యుద్ధ ఒక్క యుద్ధం వస్తే ఒక్క రోజు రోజు కాదు కొన్ని సెకండ్లలో మనం పాకిస్తాన్ మట్టి కరిపించవచ్చు. ప్రపంచ దేశాల లోపల పాకిస్తాన్ లేకుండా చేయొచ్చు. అంత శక్తి మన దగ్గర ఉన్నది. కానీ సంయమనం పాటిస్తున్నాం మనం. మనం ఎవరి మీద దాడి చేయలేదు. ప్రపంచ దేశాల లోపల నూట ఇరవై ఎనిమిది దేశాలకు మనం వెళ్ళాం, కానీ ఏ దేశం యొక్క ఇంచు భూభాగాన్ని కూడా మనం ఆక్రమించలేదు. అన్ని పోగొట్టుకున్నాం మనం. ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్, భూటాన్, ఇవన్నీ దేశాలు మనం పోగొట్టుకున్నాం. కానీ ఒక్క దేశం యొక్క ఇంచు భూమిని కూడా మనం ఆక్రమించలేదు. అది మన దేశం యొక్క గొప్పతనం. కాబట్టి మన దేశం మీద అంత గౌరవము, అంత నమ్మకం అనేది ఉండాలి. ధృతి క్షమ దమోస్తేయం శౌచమింద్రియ నిగ్రహ ధీర్విద్య సత్యమక్రోధో శకుంతలమల. ధృతి, ధృతి అంటే ధైర్యం. ఆ ధైర్యం లేదు మనకు. అది ఆ ధైర్యం అనేటువంటిది రావాలి. ఇవన్నీ ఆయుధాలు ఉన్నాయి, కానీ వాటిని ప్రయోగించేటువంటి ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వాడాలన్నా మనం కూడా ధైర్యంతో ఎదుర్కొనేటువంటి శక్తి మనం నిర్మాణం చేసుకోవాలి.